హాయ్ అండి, ఈరోజు వీడియోలో హార్మ్ లూజ్తో చెస్ట్ లూజ్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. 4 మడతలు క్లాత్ 4 మడతలు వేసుకొని ఈ విధంగా అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ పొడవును మార్క్ చేసుకోవాలి. ఖర్చు అటు ఇటు ఖర్చులతో సహా హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకో షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ మొదటి కుట్టు వరకు ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేసుకుని హార్మ్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలండి. నాకు వచ్చేసి 7 మీద 2 గీతలు. 7 మీద హార్మ్ లూజ్ వస్తే సంక డౌన్ వచ్చేసి 3 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకుని 7 మీద 2 ఇంచులకి 2 గీతలకు ఒక మార్కింగ్ వేసుకుని, అలాగే హార్మ్ లూజ్ని సగానికి టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కార్నర్ దగ్గర క్రాస్గా టేప్ని పెట్టుకుని 1.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర ఏ సైజు వరకు అయినా సరే 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని కరువు తీసుకోవాలండి. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని ఈ విధంగా కరువు తీసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్కింగ్ వేసుకుని హార్మ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకుని మార్కింగ్ పెట్టి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో స్టక్ ఇచ్చేసుకుని అలాగే సైడ్ జాయింట్ కాడ కూడా స్టక్ ఇచ్చుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలండి. ఈ లైన్ తీసుకున్న కాడ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టుకుని అలాగే హార్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు 1 ఇంచు మార్కింగ్ వేసుకుని ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు 2 లేయర్ని విడదీసేసి ఫ్రంట్ పార్ట్ లోతు కట్ చేసుకోవాలండి. లోతు తీసామని తెలియడం కోసం ఇక్కడ ఒక స్టక్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి, కింద అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్, ఖర్చు కోసం ఒక లైను డ్రా చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆది blouse తీసుకొని పొడవు ఎంత అన్నది ఒకసారి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి పావుతక్కువ 7 ఇంచులకి, అలాగే బ్యాక్ సైడ్ డాట్స్ కోసం 1 ఇంచ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ మార్కింగ్ వేసుకుని అదే 5 ఇంచెస్ కింద కూడా మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులకి, నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇది ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 మీద 2 ఇంచు 2 గీతలు కదా, 7 మీద 2 గీతలకి 1 ఇంచు కలుపుకుంటే 8 మీద 2 గీతలు అవుతుంది. 8 మీద 2 గీతలని చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చు కానీ 2 ఇంచెస్ మార్కింగ్ వేసుకోవాలి. సంకటం వచ్చేసి 6 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ కాడ కూడా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కార్నర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకుని 6.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని కరుసుకుని లేకపోతే ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే సులువుగా ఉంటుందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ గీసుకుని ఆర్మ్ లూజ్కి సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నడుము పొడవు మార్క్ చేసుకోవాలి. నడుము పొడవుకి ఆది బ్లౌజ్ని తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ మార్క్ వేసుకుని ఇక్కడ ఒక లైన్ రాసేసుకుని ఈ రెండు లైన్లు ఈ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ తిప్పుకోవాలండి. బ్యాక్ డాట్స్ కోసం ఈ విధంగా టేప్ని పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని 1 ఇంచ్కి అటు హాఫ్ ఇటు హాఫ్కి మార్కింగ్ వేసుకుని లైన్స్ ఇలాగా మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ వేసామో ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెన్స్ రెండు మన వైపు వచ్చేలా చూసుకుని బ్యాక్ పార్ట్ వేసేసుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం అటు ఇటు లైన్స్ గీసుకుని టేప్ ఈ విధంగా హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని లోతుకి మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్కి షోల్డర్ జాయింట్ దగ్గర స్ట్రైట్గా పెట్టేసుకుని ఈ విధంగా ఆది బ్లౌజ్ని పెట్టుకుని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకుని లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ మార్క్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం కింద నుంచి 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ అటు ఇటు పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకుని హుక్స్ పెట్టి కజ్జా పట్టి కోసం నెక్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ కలుపుకుంటే ఉక్సు పట్టి కాజాపట్టి పొడవు అన్నది వస్తుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటే అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు అన్నది వస్తుంది. ఇప్పుడు మెయిన్ డాట్ ఎడల్పు కోసం 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకుని 1.25 1.25 చొప్పున మార్కింగ్ వేసుకుని, అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా కర్వ్ తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ పొడవు మార్క్ చేసుకోవాలండి. మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.25 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక లైన్ ఇటు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రెండో డాట్ మార్కింగ్ వేసుకోవాలండి. రెండో డాట్ మార్కింగ్ కోసం నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసుకుని టేప్ని విధంగా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ మెయిన్ డాట్ పొడవు ఎంత అయితే వచ్చిందో సెకండ్ డాట్ పొడవు కూడా అంతా వచ్చేలాగా మార్కింగ్ వేసుకుని రెండు డాట్ల మధ్య గ్యాప్ ఎంత అయితే వచ్చిందో ఆ గ్యాప్ని మూడో డాట్కి వచ్చేలా చూసుకుని ఒక మార్కింగ్ వేసుకుని మూడో డాట్ని కూడా ఇలా లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు అటు సైడ్ కూడా మార్కింగ్ కోసం ఇలాగ రఫ్ చేసుకుంటే అటు సైడ్ కూడా మార్కింగ్ వస్తుందండి. ఈ మార్కింగ్ పెట్టి ట్రక్స్ ఇచ్చేసుకోవాలండి. ఇప్పుడు hands back part front part cut చేసాక మిగిలిన క్లాత్ని షేప్ బెల్ట్ కోసం కట్ చేసుకోవాలండి. ఈ విధంగా 4 మడతలు వేసేసుకుని ఎక్స్ట్రా సామాన్గా ఉండటం కోసం ఒక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఆది blouse ని పెట్టుకుని ఉల్టా తిప్పుకుని ఆది blouse షేప్ అయితే ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.